హలో అండి, నమస్తే. Welcome to our channel One Page From My Diary. ఈ tirupati సిరీస్ జరుగుతుంది కదండి. మేము ఈ దాంట్లో కూడా నెక్స్ట్ డే alimelumangapuram వెళ్ళాం అనమాట. అదే అండి tiruchanur Padmavati అమ్మవారి గుడికి కూడా మేము ఆవిడ్ని వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. రెండో రోజు ఫస్ట్ రోజు గోవిందరాజ స్వామి అలిపిరి మెట్లు, నెక్స్ట్ డే ఏమో శ్రీవారి దర్శనం జరిగింది. తర్వాత రోజు శ్రీవారి దర్శనం జరిగిన రోజే సాయంత్రానికి alimelumangapuram వచ్చేసాం అనమాట. రేపు కూడా ఇంకొక మంచి వీడియో వస్తుందండి ఈ tirupati సిరీస్లో. దాన్ని కూడా మీరు చూసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాము. ఈ tirupati alimelumangapuram Tiruchanur gate number త్రీలోంచి లోపలికి వెళ్ళిన మేము చాలాసేపటికి చాలా క్రౌడ్ అయితే, భక్తులైతే చాలామంది ఉన్నారండి. వెళ్ళాం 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 మామూలు నార్మల్ దర్శనానికే వెళ్ళాము. లోపల ఇంకా వీడియోస్ తీయడానికి అలౌ లేదు కాబట్టి అక్కడ ఇచ్చేసి మొబైల్స్ అవన్నీను లోపల మేము దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనానికి వెళ్ళేటప్పుడు చాలామంది, చాలా భక్త సందోహం ఉందన్నమాట అక్కడ. మాకు టైం పట్టిందండి, one hour one and half hour ఈజీగా టైం పట్టేసింది tiruchanuruలో అమ్మవారి దర్శనానికి. ఇంకొక ఇంకొకటి ఏం జరిగింది అంటే అక్కడ మేము లైన్లో నించున్నాము, లోపలికి వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిన తర్వాత మాకు కనపడ నాకు కనపడట్లేదు అనమాట. చీకటిగా ఉంది లోపలంతా. ఏంటింత చీకటిగా ఉంది, చాలాసేపు ఆపేశారు, ఏంటింత చీకటిగా ఉంది అనుకునేసరికి అప్పుడే మళ్ళీ లైట్స్ వచ్చాయన్నమాట. అంటే అప్పుడే మళ్ళీ లైట్స్ పెట్టారు. అదొక అద్భుతంగా అనిపించింది. అరే మనం వెళ్ళాం భలే, లైట్స్ వచ్చాయి బాగుంది అని అనిపించింది అనమాట. అలా చాలాసేపు అమ్మవారి దర్శనం జరిగింది. జరిగిన తర్వాత ఇలా బయటకు వచ్చేసాం. షాపింగ్ అయితే అయితే చాలా బాగుంటుంది కదా. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, వెంకటేశ్వర స్వామిది పద్మావతి అమ్మవారిది స్టెన్సిల్ తీసుకోవాలని. అది ఇక్కడ దొరికిందండి, చాలా బాగుంది. ఈ ఏడు శనివారాల వ్రతం అది చేసుకున్నప్పుడు అక్కడ పిండి దీపారాధనకి అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అమ్మవారిని కూడా అమ్మవారు కూడా మాతో పాటు బయటకు వచ్చారు ఊరేగింపుగా. ఆవిడకి ఇక్కడ ఇక్కడ ఇలా ఉయ్యాల సేవ చేస్తుంటే ఇలా గజరాజు ఆవిడకి నమస్కారం చేస్తున్నారనమాట. సరే సరదాగా చాలా బాగా అనిపించింది. ఆవిడకి ఉయ్యాల సేవ కూడా చేస్తున్నారు. ఒకసారి వీడియో తీసుకుందాం, అలా గుర్తుండిపోతుంది, మీ అందరికీ కూడా చూపించవచ్చు అని చెప్పి ఇలా వీడియో తీసుకోవడం జరిగింది. ఈ సేవ చూడండి ఎంత బాగుందో, ఉయ్యాల కానీ అవి కానీ చాలా బాగా కట్టారు పూలతోటి. అసలు ఏం ఏమన్నా డెకరేషన్ చేశారా అనిపించింది. సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి రేపు ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ మహాలక్ష్మి.